మహాకుంభమేళాలో ఏర్పాట్లపై విదేశీయుల ప్రశంసలు. ఇక్కడ మన ప్రతిపక్షాలు ఇప్పటికీ విమర్శిస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి వంక పెట్టాలి కదా, వంకర పెట్ట వెన్నపూస రాదని, వేలు వంకర పెట్టందే వెన్నపూస పైకి రాదని వీళ్ళందరికీ వంకలు పెట్టడమే జయం. అందుకని మన బెంగాలు ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మహామహురాలు మమతా బెనర్జీ గారు, అది మృత్యు కుంభము కానీ మహాకుంభం కాదని ఒక పెద్ద అపవాదేసింది. అలాగే దాన్ని ఉత్తరప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడిలాగా ఉన్న అఖిలేష్ యాదవ్ గారు కూడా అదే మాటను సమర్థించారు. వీళ్ళందరికీ ఎంతసేపు విమర్శించడమే ధ్యేయం వాళ్ళకి. సరే, ఈ విదేశీయులు మాత్రం ప్రశంసిస్తున్నారు. ఏమని ప్రశంసించారో తెలుసుకుందాం. ప్రయాగరాజ్ కుంభమేళా కోసం సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు బేషుగ్గా ఉన్నాయని విదేశాల నుంచి వచ్చిన యాత్రికులు కొనియాడారు. అమెరికాలో హవాయి నుంచి వచ్చిన ఓ యాత్రికుడు, అమెరికాలో హవాయి అనేది ఒక చోట ప్రాంతం, అక్కడి నుంచి వచ్చిన యాత్రికుడు ఇదే విషయమై తాను పొందినటువంటి సంభ్రమాశ్చర్యాలని అక్కడి వాళ్ళతో పంచుకున్నాడన్నమాట. కుంభమేళాకు కోట్లాదిగా భక్తులు రావడం తన ఊహకు అందని విషయమని తెలిపారు. అయినప్పటికీ కార్యక్రమం సజావుగా సాగడంలో ప్రభుత్వం అత్యంత సమర్థవంతంగా పనిచేస్తుందని మెచ్చుకున్నారు. అమెరికాలో ఫ్లోరిడా రాష్ట్రం నుంచి వచ్చిన మరియా అనే యాత్రికురాలు పోలీసుల పనితీరును చాలా ప్రశంసించారు. అలాగే 12 ఏళ్ల క్రితం తాను తొలిసారిగా కుంభమేళాకు వచ్చినట్టు తెలిపారు ఆమె. అదొక మరపురాని అనుభవంగా మిగిలిపోయిందన్నారు. దాని ప్రభావంతోనే మరోసారి ఆ అనుభవాన్ని పొందటానికి ప్రయాగరాజు తిరిగి వచ్చినట్లు తెలిపారు. గత 26 సంవత్సరాలుగా ప్రతి ఏడాది భారత్ను తాను సందర్శిస్తున్నట్టు తెలిపింది ఆమె. ఇక్కడి సంస్కృతి అంటే తనకు ఎంతో ఇష్టమని తెలిపారు. కోట్లాది భక్త జనసమూహాన్ని నియంత్రించడంలో పోలీసుల పని తీరు అద్వితీయంగా ఉందన్నారు. రష్యాలో మాస్కో నుంచి వచ్చిన జూలియా కుంభమేళా కోసం ప్రభుత్వం చేసిన ఏర్పాట్లను కొనియాడారు. కుంభమేళాకు రావడం తనకు ఇదే తొలిసారి అని ఆమె అన్నారు. ఇక్కడి వాతావరణాన్ని భద్రత, ఆధ్యాత్మికల మేళవింపుగా వర్ణించారు. అలాంటి ఓ అతిపెద్ద కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తున్న తీరు అమోఘమని ఆ రష్యా వనిత జూలియా అన్నది. కుంభమేళా సందర్శనతో తన కల నిజమైందని కజకిస్తాన్లో ఆల్మటి నుంచి వచ్చిన అలేనా అనే ఆమె అన్నారు. పరమశివుడి కృపతో తన కల నిజమైందని ఆమె తెలిపారు. వీళ్ళందరూ క్రైస్తవులే, మన వాళ్ళు ఎవరు కాదు ఇప్పుడు చెప్పిన వాళ్ళంతా. ఇక్కడ పొందుతున్న ఆధ్యాత్మిక అనుభూతి మాటల్లో చెప్పలేము అన్నది ఆమె. పంజాబ్లో పఠాన్కోట్కు చెందిన అంజు యాత్రికులకు సహాయ సహకారాలు అందించడంలో అధికార యంత్రాంగం అహర్నిశలు కృషి చేస్తోంది అని చెప్పారు.
అధికారులు భక్తులకు అన్ని విధాలుగా సాయపడుతున్నారని ఆమె ప్రశంసించారు. ఇక్కడకు వచ్చేవారు ఎవరు కూడా పుకార్లను పట్టించుకోవద్దని అంజు సూచించారు. అంటే ఈమె పంజాబ్ నుంచి వచ్చింది. ఇలా విదేశీయులందరి ప్రశంసలు పొందుతోంది ఈ మహాకుంభమేళాలోని నిర్వహణ. స్వస్తి.